అనకాపల్లి పండుగ పూట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సముద్ర స్నానానికి వెళ్లి ఇద్దరు విద్యార్థులు గల్లంతైన ఘటన అనకాపల్లి జిల్లాలో గురువారం ఉదయం చోటు చేసుకుంది. ఎస్ రాయవరం మండల పరిధిలోని రేవు పోలవరం తీరంలో కనుమ పండుగ సందర్భంగా కాకర మణికంఠ, పసనబోయిన సాత్విక సముద్ర స్నానానికి వెళ్లారు. అయితే అలల ఉధృతితో వారు సముద్రంలో కొట్టుకుపోయారు. ఈ దుర్ఘటనలో మణికంఠ, సాత్విక అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న నక్కపల్లి సిఐ ఎల్ రామకృష్ణ, ఇతర సిబ్బంది కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపడుతున్నారు. మృతులు తుని మండల పరిధిలోని లోవకొత్తూరు గ్రామానికి చెందిన వారుగా గుర్తించారు.
మూర్తి
బోట్లోను సాగదీసి
సాత్విక్ కుర్రోడు తీసుకొచ్చారు.
బాధపడ్డావా?
ఫస్ట్ ఎయిడ్ చేసేసి మన నక్కల హాస్పిటల్ పంపించారు. కొంచెం లైఫ్ రిస్క్ ఉంది అవుతుంది. వేరే అతను రెస్క్యూ చేయడానికి వాళ్ళ మేనమామ మణికంఠ అని చెప్పి దిగాడు.
పీతంగా వస్తుందని వస్తుంది.
వస్తుంది, ఒకసారి హాస్పిటల్కి.
తీసుకెళ్ళిన మాట
పాండురంగ ఒకటే కాపాడతాడు, తోటకి తీసుకెళ్ళి.
నేను అప్పుడు ఇంటికి తీసుకెళ్ళిపోతే టైం కదక్క.
అనియా, పాండురంగ ఎలాంటి వాళ్ళన్నా కాపాడతాడు అనియా, చచ్చిపోలే కాపాడతాడు అనియా. నా మాట వినండి అనియా, పాండురంగ హాస్పిటల్ తీసుకెళ్ళండి అనియా.
ఏటో చెప్పింది అర్థం అవటం లేదు.
సరేనా? ఏం జరిగింది రిపోర్ట్ రాయించు. ఇక్కడ మా లోకల్ వాళ్ళని ఫిషర్మెన్ వాళ్ళని పంపించి పెడుతున్నాము.
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
ఆ తర్వాత నైట్ కూడా మా మెరైన్ వాళ్ళు కూడా ఉంటారు, వీళ్ళందరితో కూడా ఎత్తిస్తాం. మేము అందరూ కూడాను ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు కూడా చెప్తాము. మాకు ఏదైతే ఉందో మొత్తం ఏ రకంగా సరే చేయిస్తాం.
బాబు వీళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళిపోయారంట.
సరేనమ్మా?
ప్రార్థన చేయండి
మీరు ముందు బాబుని ముందే ఉన్నారా? ఎక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళాను ముందు. సరేనా? శివ ముందు అతను తీసుకొని వెళ్ళి ఇక్కడికి అయ్యో బాబు మగ స్టేషన్ ఫోన్ చేయి.
సార్.
స్టేషన్ ఫోన్ చేసి ఎవరైతే ఉన్నారో ముందు తుని పంపించు,
హాస్పిటల్ తీసుకెళ్ళమని చెప్తే వీళ్ళు వినట్లేదు సార్. ఒకసారి మీరు చెప్పండి సార్, ఇంత టైం అయింది బాబు, మనకి అంతసేపు అయిపోయారంట.
ఎక్కించండి అని కొంచెం ఎక్కించండి.
తీసుకురండి మరి.
సార్ లైట్ ఆపండి.
అలా కాదు, ఒకసారి ఎందుకైనా మంచిది ఓ పని చేయండి, మీరు తుని హాస్పిటల్ కానీ తీసుకొని వెళ్ళండి.
పాండురంగ హాస్పిటల్.
హాస్పిటల్ తీసుకొని వెళ్ళండి, మా హెడ్ కానిస్టేబుల్ ఏమైనా పంపిస్తాను.